హలో అందరికీ, welcome back to Dolly dumplings. ఇవాళ వీడియో వచ్చేసి నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు కానీ, లేదా జలుబు, దగ్గు, జ్వరం లాంటివి వచ్చినప్పుడు కానీ ఇలా వెల్లుల్లి రైస్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఇది లంచ్ బాక్స్ రెసిపీ కూడా అండి. ఇప్పుడు ఈ రైస్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు రైస్ని ఉడికించుకొని అన్నాన్ని ప్లేట్లో వేసుకొని చల్లార్చి తీసుకున్నానండి. నేను ఇక్కడ నార్మల్ సోనా మసూరి రైస్ని యూజ్ చేస్తున్నాను. మీకు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అన్నాన్ని పక్క పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో 2 ఎండుమిరపకాయలు అలాగే 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 20 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోవాలి. మీకు దొరికినట్లయితేను నాటు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. లేకపోతే నార్మల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక అర టేబుల్ స్పూను మిరియాలు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు మినపప్పు వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మసాలా దినుసుల్ని వేపుకోవాలి. మీకు స్పైస్ తక్కువ కావాలనుకుంటే ఇందులో మిరియాలు కానీ ఎండుమిరపకాయలను కానీ తగ్గించి వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఈ దినుసులు కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి కాస్త చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోవద్దు, కాస్త బరక ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ని పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని 2 ఎండుమిరపకాయలని తుంచి వేసుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పుల్ని వేసుకోవాలి. ఈ జీడిపప్పులు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. వీటికి బదులు పల్లీలను కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. మరీ ఎక్కువ వేపుకోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా, ఈ పొడిని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఒక 2 నిమిషాల పాటు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ పొడిని వేసుకోవాలి. ఇంగువ పొడిని అస్సలకి స్కిప్ చేయొద్దండి. ఇంగువని వేసుకోవడం వల్ల మంచి టేస్ట్, అలాగే రైస్కి ఒక మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఒక అర టేబుల్ స్పూను సాల్ట్ వేసుకొని ఇదంతా ఈ రైస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా రైస్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి.
చూడండి, ఇంకా ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా వెల్లుల్లి రైస్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. మరిన్ని రెసిపీస్ కోసం dolly dumplings ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.